ఈ నెల పదిహేడవ తేదీన అత్యంత పవిత్రమైన తొలి ఏకాదశి ఈరోజు రావియాకులతో ఇలా చేశారంటే మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి మరి తొలి ఏకాదశి రోజు ఏం చేయాలో ఇప్పుడు వీడియోలో మనం తెలుసుకుందాం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది జులై పదిహేడవ తేదీన అనగా ఆషాఢశుద్ధ ఏకాదశి రోజు తొలి ఏకాదశి ఈ రోజుని పూర్వకాలంలో సంవత్సరంలో ఆరంభంగా భావించేవారు ఈరోజు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్తాడని స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శైన ఏకాదశి అని కూడా అంటారని మన పురాణాలు చెబుతున్నాయి ఈరోజు మహావిష్ణువును హిందువులు భక్తిశ్రద్ధలతో పూజిస్తారు ఈ విధంగా స్వామిని ఆరాధించడం వెనుక దీపారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంది కొంతమందికి తెలియక ఈరోజు ఈ చిన్న పొరపాటు చేయడం వలన ఫలితం శూన్యమైపోతుంది చాలామందికి తెలియక దీపారాధనను అలాగే భూమిపై వెలిగిస్తారు దీపారాధన నేలపై వెలిగించకుండా ఏదైనా ఆకుపై వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి ఈ రోజు కనుక దీపారాధన చేసే సమయంలో రావి ఆకులను ఉంచి దానిపై ప్రమిదలు ఉంచి దీపారాధన చేయడం వలన కలిగే పుణ్యాన్ని తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు రావి చెట్టు అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైనది అందుకే రావిచెట్టు ఆకుల మీద మీరు దీపారాధన ప్రమిదలు ఉంచి దీపారాధన చేసినట్లయితే విష్ణుమూర్తి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది అలానే త్రిమూర్తి స్వరూపం రావిచెట్టు అని మన పురాణాలు చెబుతున్నాయి త్రిమూర్తుల అనుగ్రహం కలగాలన్నా ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలన్నా ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజు రావిచెట్టు ఆకుల మీద ప్రమిదలు ఉంచి ఇంట్లో దీపారాధన చెయ్యాలి ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి ఇలా చేసే సమయంలో ఎలా దీపారాధన చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం మీరు రావిచెట్టు మీద దీపారాధన చేస్తున్న సమయంలో ఈ రావిచెట్టు ఆకు కాడనేది భగవంతుని ఫోటో లేదా విగ్రహం వైపు ఉండాలి ఈ ఆకు చివరి భాగం మనవైపు ఉండాలి ఇలా ఎప్పుడు కూడా రావి ఆకుపై ప్రమిద పెట్టి దీపారాధన చేయాలి ఈరోజు ఇలా చేస్తే రాహుకేతు దోషాలు తొలగిపోతాయి శని బాధలు తొలగిపోతాయి నవగ్రహాలను సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు కాబట్టి అఖండ ఐశ్వర్యం ప్రాప్తించి సకల దోషాలు తొలగిపోవాలంటే తొలి ఏకాదశి రోజు ఇలా రావియాకు కింద ఉంచి దానిపై ప్రమిద ఉంచి దీపారాధన చేయాలి రావిచెట్లు ప్రతి ఊర్లో ఉంటాయి వృక్షాలన్నింటిలో రావిచెట్టు పరమ పవిత్రమైనదిగా శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు పరమ పవిత్రమైన రావిచెట్టు కింద పరమభక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవడానికి ఇష్టపడతారు రావి చెట్టు విష్ణునివాసంగా మన పురాణాలు చెబుతున్నాయి ఎవరైతే రావిచెట్టు మొదలలో నీలు పోసి చెట్టుకు ప్రదక్షిణ చేసి నమస్కరించడం వలన భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుంది ఆయుషు పెరుగుతుంది పాపాలన్నీ తొలగిపోతాయి మోక్షం కలుగుతుంది రావి చెట్టు ఏ ఊర్లో అయితే అధికంగా ఉంటాయో ఆ ఊర్లోని వారందరూ ఆనందంగా జీవిస్తారు ఎందుకు అంటే రావిచెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది రావిచెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి అంతేకాదు రావిచెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారదొరుతుంది స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది కుటుంబంలో ఆపదలు వచ్చినా ఆర్థికపరమైన ఒడుదుడుకులు వచ్చినా వాటిని తొలగించుకోవాలంటే రావిచెట్టు ఆకులతో ఈ చిన్న పరిహారం ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో సకల సంతోషాలు నిండుతాయి ఆ ఇంట్లో ధనానికి ఎల్లప్పుడూ లోటు లేకుండా ఉంటుంది దానికోసం రావిచెట్టు ఆకులను సేకరించి తోరణంగా చేసి ఇంటి ప్రధాన ద్వారానికి తోరణంలా కట్టాలి అవి ఎండిపోయాక వాటిని తీసివేసి తిరిగి మరో తోరణం కట్టాలి ఇలా తొమ్మిది సార్లు చేస్తే ఆ ఇంట్లో అన్ని సమస్యలు పోతాయి మన పురాణాల ప్రకారం రావి అశ్వర్ధ వృక్షం అంటారు అలా పిలవడానికి ఒక కారణం ఉంది పూర్వం అశ్వర్ధ పిపాల అనే ఇద్దరు రాక్షసులు ప్రజలను వేధిస్తూ ఉండేవారు అశ్వర్థుడు చెట్టు రూపంలోకి మారితే పిపాలుడు బ్రాహ్మణ రూపం ధరించేవాడు పిపాలుడు దారిన పోయేవారిని పిలిచి ఆ చెట్టు పవిత్రమైనదని దానిని తాకితి పుణ్యం పొందుతారని పిలిచేవాడు ఆ మాయమాటను నమ్మి ఆ చెట్టును తాకేందుకు దగ్గరకు రాగానే అశ్వర్థుడు ఆ మనుషులను తినేవాడు ఇలా ప్రజలను వేధిస్తున్న ఆ రాక్షస జంటను శనిదేవుడు సంహరించి ప్రజలకు రక్షణ కల్పించాడు ఆ రాక్షస సంహారం జరిగిన శనివారం రోజు రావి చెట్టును తాకి పూజ చేయడం ద్వారా శనిదేవుడి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందుతారు ఆ రాక్షసుని పేరుని రావి చెట్టును అశ్వర్ధ వృక్షమని పిలిచారు శనివారం రోజు రావి చెట్టులో లక్ష్మీదేవి ఉంటుందని నమ్మకం సంతానం లేనివారు శనివారం రోజున రావిచెట్టును పూజించి రావి చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణ చేసి ఆ చెట్టుకు ఆడవారి పొట్ట తగిలేలా చెట్టును హత్తుకొని మనసులోని కోరిక చెబితి తప్పకుండా సంతానం కలుగుతుంది ఇలా మన పూర్వీకులు పాటించి ఎన్నో ఉత్తమ అందుకే ఆ చెట్టుకంత గౌరవం ఇక రావి చెట్టు మనకు చేసే ఆరోగ్యపరమైన మేలు ఏ చెట్టు చేయదు ఈ రోజుల్లో ఎంతో మంది ఎదుర్కొంటున్న సమస్య నడుము నొప్పి నడుము నొప్పిని రావి చెట్టు తగ్గిస్తుంది దీనికోసం తాజా రావి చెట్టు పైబెర్రు సేకరించి ముక్కలు చేసి నీడలో ఆరబెట్టాలి ఇది ఎండిన తర్వాత పొడి చేసుకోవాలి ఆ పొడి అర స్పూన్ మోతాదుగా ఒక కప్పు నీటిలో వేసుకుని ఉదయం సాయంత్రం తాగడం వలన నడుము నొప్పి తగ్గుతుంది ఇక పాదాల పగుళ్లు పోయి అందమైన పాదాలు మీ రావి చెట్టు ఆకులను సేకరించి దంచి రసం తీయాలి ఈ రసాన్ని రాత్రి పడుకునే ముందు కాలపగులపై రాసి పడుకోండి ఇలా చేస్తుంటే కొన్ని రోజులలోనే పాదాల పగుళ్లు పోయి పాదాలు అవుతాయి ఇక దంతాలు గట్టిగా మారాలి అంటే రావి చెట్టు ను కషాయంలా కాచి ఆ నీటితో పుక్కిలిస్తూ ఉంటే దంతాలు చిగుళ్లు గట్టిగా మారుతాయి ఇక పిల్లలకు పెద్దలకు మెదడుకు బలం కలిగి జ్ఞాపక శక్తి పెరగాలి అంటే రావి చిగుర్లు పది తీసుకొని అరగ్లాసు పాలల్లో వేసి మరిగించి వడబోసుకుని దానిని పటిక బెల్లం చూర్ణం కలుపుకొని రోజూ తాగుతూ ఉంటే అపారమైన మేధాశక్తి జ్ఞాపక శక్తి కలుగుతాయి ఇక నోటిపూత సమస్య చాలామందిని వేధించే సమస్య కాబట్టి నోటిపూత వస్తే రావిచెట్టు పైబెరెళ్ను తీసుకుని నీటితో అరగదీసి ఆ గంధాన్ని నోట్లో అప్లై చేసుకుంటే నోటిపూత శాశ్వతంగా పోతుంది నాలుక పగుళ్లు కూడా పోతాయి రావి చెట్టు వలన ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి అత్యంత పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజు ఇలా ప్రమిదల కింద రావి ఆకులను ఉంచి దీపారాధన చేస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి ఈ అద్భుత అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి